జలగన్నా జలగన్నా, ఇది విన్నావా, ఇది విన్నావా? నీ ఆంబోతు గొంతును కాస్త తగ్గించి అర్థమయ్యేలా చెప్పేశావు. అది అది ఆ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ నిన్నేమైనా అన్నాడా? పోనీ నన్నేమైనా అన్నాడా? మనల్ని అనడం కాదు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కదా, గ్రామీణ పంచాయతీ ఇలాంటి శాఖల్లో కూడా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఏం చే, ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఆ మంగళం ప్రతిహతమవుగాక. హత విజయ్ హత విజయ్. ఇప్పుడు సడన్ గా దుర్యోధన డైలాగులు ఎందుకు గుర్తొచ్చాయి? దానవీర శూరకర్ణ సినిమా చూసావా ఏమే? అబ్బాబా అదేం కాదులే గానీ నువ్వు అన్నది నిజమా? పవను ముఖ్యమంత్రి అంటే ఇన్ఛార్జి ముఖ్యమంత్రి అని మనవి చేస్తున్నా. ఓహో, ఇన్ఛార్జి ముఖ్యమంత్రినా? మరప్పుడు ఈ బాబు ఏం బీక్తా ఉన్నాడంట? సింగపూర్ పోతున్నాడట, 4 రోజులు అక్కడే ఉంటాడట. అతనితో పాటు ఆయన మంత్రులు కూడా వెళుతున్నారట. అందుకే ఇక్కడ పవన్ కళ్యాణ్కు తన బాధ్యతలు అప్పగించి వెళుతున్నాడు. హా, పెద్ద మనిషి ఎంత పని చేసినాడో. అయినా 4 రోజుల భాగ్యానికి ఇన్ఛార్జి ముఖ్యమంత్రిగా ఇచ్చిపోవాలనా? ఆ పవన్ కళ్యాణ్కి ఇవ్వకపోతే ఏం పోయిందంట? అదే కదా మరి నాకు కూడా మండేది. అసలే నువ్వు పవన్ని తక్కువ చేసి మాట్లాడావు. ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని పవన్ కళ్యాణ్ని అన్నావు. ఇప్పుడు చూడు, ఏకంగా సీఎం సీట్లోనే కూర్చోబోతున్నాడు. ఏదో నలుగురు పిల్ల సైనికుల్ని వేసుకుని ఒక చిన్న పార్టీ పెట్టి పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయి ఎందుకు పనికి రాకుండా పోతాడు అనుకున్న పవన్ ఈరోజు ఏకులా వచ్చి మేకులా తయారైనాడు. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు గగన్. ఎవరిలో ఏ విషయం ఉందో ఎవరికి తెలుసు? ఏమయ్యా అమ్మతో, ఆ పవను మీ కులపోడని అలా అంటున్నావా? ఏమే ఎంత మాట అన్నావు గగన్, నా గుండెను పిండేసే మాట అన్నావు. పవను మా కులపోడైనా నేను ఏనాడు పవన్కి సపోర్టుగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నువ్వు చెప్పినట్టే నీ మాట ప్రకారమే నేను నీకు విధేయుడిగా ఉంటూ ఇంకా పవన్ని తిట్టానన్న విషయం మర్చిపోయినట్లున్నావు. సరే సర్లేవయ్యా అంబోతు, నీలాంటోడు ఏడిస్తే అసలు బాగోదు, ఏడవకో. నువ్వు ఆ బందరు తొరిపడనాని నా పాలేర్లని నమ్మినానులే. అమ్మయ్యా బ్రతికించినావు మహానుభావ, ఇంకా నన్ను ఎక్కడ వదిలేస్తావో అని భయపడ్డాను. ఎంత చెడ్డ నువ్వు నీ ఆంబోతు గొంతుతో ఎగిరెగిరి పడి మన పార్టీలోని సైకోలను రెచ్చగొట్టినటువంటి ఉద్దండ పిండానివి. పిండాన్న వామ్మో, ఇదేం పోలిక నా పిండాకుడు.
దానికి ఇంకా టైం ఉంది లేవయ్యా, నువ్వు చాలా గొప్పోడివి అని చెప్తా ఉండాలి. ఇంతకీ ఆ బాబు దేనికి పోతా ఉన్నాడంట సింగపూరు? బాబు సంగతి తెలియందే ఉంది. ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు కూడా పదే పదే సింగపూర్ పోయే కదా. అక్కడ హైదరాబాద్లో హైటెక్ సిటీ అని సాఫ్ట్వేర్ కంపెనీలని తీసుకొచ్చి డెవలప్ చేశాడు. అంటే ఇప్పుడు అమరావతిని డెవలప్ చేయడానికి సింగపూర్ పోయాడంటావా? అంతే అంతే, బాబు ఏ పని చేసినా దానికో లెక్క ఉంటుంది. అంటే మనమే లెక్కపత్రం లేకుండా షీపు లిక్కర్ మీద డబ్బులు కొట్టేసిన వాళ్ళమంటావా? అబ్బబ్బా, అలా అన్ని నిజాలు మాట్లాడేస్తే ఎలా జలగన్నా? మంత్రులను కూడా తీసుకుపోయాడంటే సింగపూర్లో ఆ బాబు ఏదో పెద్ద స్కెచ్చే వేశాడు. మరి పవన్ని కూడా తీసుకుపోయి ఉండొచ్చు కదా. నీకు అర్థం కాని విషయం ఏమిటంటే Kutami పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉన్నది, పవన్ కళ్యాణ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని బాబు చెప్పకనే చెబుతున్నాడు, మనకి హెచ్చరిస్తా ఉన్నాడు. మేమెప్పుడూ కలిసే ఉన్నాము, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, విడగొట్టలేరు, ఈసారి కూడా గెలుపు మాదే, అధికారం మాదే అని హింటిస్తున్నాడు బాబు. ఆయన ఇవ్వడమేమో కానీ నువ్వు చెబుతా ఉంటే అలాగే అనిపిస్తూ ఉంది. చూద్దాం చూద్దాం, అక్కడ బాబు ఏం చేసినా ఇక్కడ మన బ్యాచ్ని రెడీ చేయండి, నోరేసుకుని పడమని చెప్పండి. అమ్మో, మరప్పుడు ఇక్కడ ఉండేది పవన్ కళ్యాణ్ కదా, బాబునంటే ఇలా ఊరుకుంటాడా? ప్రెస్ మీట్ పెట్టి మనల్ని రేవెత్తేస్తాడు. ప్రతిదానికి నువ్వు ఇలా పిరికితనంగా మాట్లాడుతూ ఉన్నావేమయ్యా? నీకన్నా తొరిపళ్ళ నాని చాలా బెటర్ అనిపిస్తా ఉన్నాడు. నాకు నచ్చిన విధంగా నాని నోరు లేస్తా ఉంది. మన బందరోడు ఆ Kutami వాళ్ళను తిడతా ఉంటే నాకు ముసిముసి నవ్వులు ఆగడం లేదు. అలా ముసిముసి నవ్వులు నవ్వుకుంటే ఏదో ఒకరోజు మనల్ని మడత పెట్టేస్తారు ఆ కూటమోళ్ళు. అప్పుడు మనల్ని చూసి జనాలు నవ్వుతారు ముసిముసి నవ్వులు. చిన్నైనా.